మాజీ సీఎం జగన్ అయితే రూటు మార్చారు. ఎన్నికల్లో పరాజయం తర్వాత పదకొండు సీట్లకే పరిమితం కావడంపై సమీక్షలు జరిపారు. పొరపాట్లు సరిచేసుకునే ప్రక్రియను ప్రారంభించారు. అందులో భాగంగా పార్టీ కార్యకర్తలకు ప్రాధాన్యత ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి కావడంతో ఇక జిల్లాల పర్యటనకు వెళ్లాలని డిసైడ్ అయ్యారు జగన్. ప్రభుత్వం పైన ఉన్న వ్యతిరేకత గురించి ప్రతి సందర్భంలో వివరిస్తున్నారు. ఇప్పుడు కీలక సమావేశాలకు కూడా జగన్ డిసైడ్ అయ్యారు. రేపటి నుంచి వరుసగా రెండు రోజుల పాటుగా పిఏసీ సభ్యులు, ప్రాంతీయ సమన్వయకర్తలతో జగన్ వరుసగా సమావేశాలు ఏర్పాటు చేశారు. ఈ భేటీలో పార్టీని గ్రామ స్థాయి నుంచి బలోపేతం, కార్యకర్తలతో మమేకం, ప్రభుత్వం పైన పోరుబాట, కేడర్ కోసం తీసుకోవాల్సిన నిర్ణయాలపైన సమీక్ష చేయనున్నారు. ఇదే సమయంలో జగన్ మరో కీలక నిర్ణయం కూడా తీసుకోబోతున్నారు. ఈ సమావేశాల్లో తన నిర్ణయం అమలు దిశగా కార్యాచరణ కూడా ఖరారు చేయనున్నారనే వార్తలైతే వస్తున్నాయి. చాలా కాలంగా పార్టీ సభ్యత్వ నమోదు ప్రక్రియ చేపట్టాలని సీనియర్లు వాదిస్తున్నారు. ప్రతి ఏటా పార్టీ ప్లీనరీ సభ్యత్వ నమోదు కొనసాగించాలని అప్పట్లోనే ప్రతిపాదన అయితే వచ్చింది. అధికారంలో ఉన్న సమయంలో పార్టీ సభ్యత్వం పైన జగన్ నిర్ణయం తీసుకోలేదు. ఇతర పార్టీలో సభ్యత్వ నమోదుతో పాటు సభ్యత్వం తీసుకున్న వారికి బీమా సదుపాయం కల్పిస్తున్నారు. వైసీపీలో మాత్రం అమలు కావడం లేదు. దీంతో పార్టీని తిరిగి క్షేత్రస్థాయి నుంచి బలోపేతం చేసే క్రమంలో పార్టీ సభ్యత్వం, బీమా సదుపాయం ఇతర పార్టీల కంటే ఎక్కువ మొత్తం అందేలా నిర్ణయించారు. దీనికి సంబంధించిన సభ్యత్వ రుసుము, ఆరోగ్య బీమా ఎంత మేర ఇవ్వాలనేది ఆ రేపు జరగబోయే పార్టీ పిఎస్సి సమావేశంలో చర్చించి తుది ఆమోదముద్ర వేయనున్నారు జగన్మోహన్ రెడ్డి.